తర్వాతనే దీన్ని కనెక్ట్ చేసుకొని ఈ కెమికల్ సూట్ అనేది వేసుకోవాలా. అప్పుడు మనం ఇండస్ట్రియల్ ఫైర్లో కెమికల్స్ అప్పుడు ఫైర్ చేసిన అక్కడ ఫైర్ ఫైటింగ్ చేయడానికి మనకు ఈజీగా ఉంటుంది. అప్పుడు మనకు ఆ యొక్క ఇండస్ట్రీలో లీక్ అయిన ఎలాంటి విషవాయువులు కానీ మనకు ఎఫెక్ట్ కాకుండా ఉండేదానికోసం ఈ షూట్లు వాడతాం. ఇది కావాలి, మాన్యువల్గా వాడతాం, ఇది పంపు అవసరం లేదు దీనికి, ఇది మనం చేతి పవర్. రెండోది వచ్చి ఇది డెమాలిషింగ్ హ్యామర్. ఏదైనా బిల్డింగ్స్ కూలిపోయినప్పుడు, ఎక్కడన్నా మనకు రోడ్డు ఏదైనా అడ్డంకులు ఎదురైనప్పుడు వాటిని విడగొట్టి మనం బిల్డింగ్ లోపలికి పోవాలంటే దీని ద్వారా మనము దాన్ని డెమాలిష్ చేసి లోపలికి పోవచ్చు. ఇది hydraulic rescue generator, hydraulic oil ద్వారా పనిచేస్తుంది. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మనము ఈ స్ప్రెడర్ని కట్టర్ని వాడాలంటే ఇది కావాలి. ఈ స్ప్రెడర్ అనేది ఇప్పుడు ఇది స్ప్రెడర్ ద్వారా దాన్ని బయట తీసానికి అవసరం అవుతుంది, అవి వాడతాము. రెండోది సేమ్ కట్టర్. ఇది మంచి మంచి పైపుల్ని, ఇనుము రాడ్లని, బస్సులో ఉన్న రాడ్స్ని వాటిని మనం ఈజీగా కట్ చేసేందుకు ఉపయోగపడుతుంది. ఇది హైడ్రాలిక్ ద్వారా పనిచేస్తుంది. ఇది వచ్చి ఎక్స్టెన్షన్ పైప్. ఈ పనిచేయాలంటే ఈ దీని ద్వారా పవర్ వచ్చేదాన్ని కావాలంటే ఆ పైపులు కావాలి. పైపుల ద్వారా దీనికి పవర్ వస్తుంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది. ఇది వచ్చి స్మోక్ ఎగ్జాస్టర్. ఏదన్నా ఫైర్ జరిగినప్పుడు ఇరుకు గదుల్లో కానీ ఏదన్నా పెద్ద దీంతో ఫైర్ జరుగుతుంది, మంట ఎక్కడో లోపల ఉంది మనకు తెలియదు, లోపలికి పోలేని పరిస్థితి. అప్పుడు మనకి ఆ పొగ వల్ల ఇబ్బందిగా ఉంది, పోలేకపోతాము. బిఎస్ఐ వేసుకుంటే ఒకరిద్దరు వేసుకొని పోగలుగుతారు, అందరూ పోలేం కాబట్టి ఆ టైంలో దీన్ని పవర్ ద్వారా వాడి ఈ ఎక్కడైతే స్మోక్ ఉందో ఆ స్మోక్ ఉండే ప్లేస్ ఇక్కడ పెట్టేసి అక్కడ నుంచి 6 ఫీట్ బయటకు దీన్ని లాగే ఉంటే వస్తుంది. దీన్ని 6 అడుగులు బయటకు లాగి పెట్టేసామంటే ఆ ఇంట్లో ఆ రూమ్లో ఉండే పొగంతా మనల్ని ఈజీ బయటకు వేస్తుంది, పొగను ఎగ్జాస్ట్ చేస్తుంది. మన ఎగ్జాస్ట్ ఫ్యాన్ సిస్టమ్ లాగా ఇది పనిచేస్తుంది. ఆ పొగ బయట వచ్చేస్తే మనం ఈజీగా చేస్తాం. ఇది వచ్చి హైడ్రాలిక్ ర్యామ్, దాంతోపాటు పనిచేస్తుంది. హైడ్రాలిక్ మిషన్తో పాటే ఏదైనా లారీల్ని.